ఆయన ఆధ్వర్యంలో కులాంతర వివాహాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు ప్రోత్సహిస్తూనే వాళ్ళ హక్కుల సాధన కోసం అట్లాగే కుల నిర్మూలన లక్ష్యం కోసం కూడా ఉపయోగపడేటటువంటి ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు దీంట్లో భాగమైనటువంటి అన్ని సంస్థల్ని కూడా ప్రత్యేకంగా వాళ్ళకందరికి కూడా సామాజిక అభినందనలు కూడా తెలియజేస్తున్నారు ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి కుల వ్యవస్థ మన భారతదేశంలో కొనసాగుతుంది ఒక కులం ఇంకో కులానికంటే ఎక్కువ తక్కువ అనేటటువంటి భావల్ని బలంగా కొనసాగిస్తున్నారు అట్లాగే కులాన్ని బట్టి గౌరవించే పద్ధతి కులాన్ని బట్టి సౌకర్యాలు ఉండేటటువంటిది కులాన్ని బట్టి అవకాశాలు ఉండేటటువంటి పద్ధతుల్లో ఇప్పుడు దేశంలో కుల వ్యవస్థ కొనసాగుతుంది ఇది వేల సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి కుల వ్యవస్థకు వ్యతిరేకంగా అనేక మంది ఉద్యమ నాయకులంతా కూడా పోరాటాలు ఉద్యమాలు చేసిన తర్వాత కూడా ఈనాటికి మన భారతదేశంలో చూస్తే కులాంతర వివాహాల సంఖ్య అతి తక్కువ తక్కువ శాతంలో జరుగుతున్నాయి దానికి కారణం ఏంటంటే వేల సంవత్సరాలుగా ఇక్కడ ఉండేటటువంటి హిందుత్వ ఏజెండాలో భాగంగా మన ధర్మ శాసనాల్లో భాగంగా కుల వ్యవస్థను పటిష్టంగా కొనసాగించేటటువంటి ధోరణి అలాంటి చట్టాలు ఇప్పటికి కూడా సమాజంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ కుల వ్యవస్థ కొనసాగుతుంది కులాంతర వివాహాలకు అడ్డంగా ఉంది కులాంతర వివాహాలు చేసుకుంటే దాడులు హత్యలు సాంఘిక బహిష్కరణలు కుటుంబం నుంచి కూడా దూరం కావడం సమాజం నుంచి దూరం కావడం ఇలాంటి దుస్థితి అంతా కూడా ఇప్పటికీ కొనసాగుతున్నటువంటిది ఉంది అందుకని కుల వ్యవస్థ అనేటటువంటిది ఏదైనా ఒక కులానికి సంబంధించిన అంశం కాదు ప్రతి కులం ఇంకో కులం కంటే ఎక్కువ తక్కువ అనేటటువంటి భావన బలంగా కొనసాగుతున్నప్పుడు ఈనాటికి కూడా మొత్తం పెట్టుబడిదారు వ్యవస్థ కొనసాగుతున్నా ప్రపంచం అంతా కూడా డబ్బు చుట్టే తిరుగుతున్నప్పుడు కూడా మన దేశంలో మాత్రం కులం ప్రధానం కులం ఆధారంగా జరిగేటటువంటి విషయాలను బట్టి దానికి ప్రాధాన్యతలు ఉంటున్నాయి దానికి కారణం ఏంటంటే వేల సంవత్సరాలుగా మన దేశంలో మరో శాసనాలు కొనసాగడం అది ఈనాటి కూడా రాజ్యాంగం ఊళ్ళకి వచ్చిన రాజ్యాంగంలో వీటన్నిటిని విభేదించిన ఆ రాజ్యాంగం అమలు చేసే కంటే వరధర్మ శాసనాలే అమలు స్థితి ఉంది వరధర్మ శాసనాల ప్రకారం ఈ అనేటటువంటి వాళ్లకు చదువుకునేటటువంటి హక్కును నిషేధించిందో చదువుకునేటటువంటి అవకాశాలు లేకుండా చేశారు అట్లాగే ఈ అనేటటువంటి వాళ్ళకి ఆస్తి యొక్క ఉండకూడదని అన్నారు హాస్తి ఈనాటి కూడా సరిగా రాలేది అనగానేటువంటి తరగతులకు కులాంతర వ్యూహాలు జరగడానికి వీల్లేదని చెప్పి ఆంక్షలు విధించారు ఏ కులం ఆ కులంలోనే పెళ్లిళ్ళు చేసుకోవాలి తప్ప ఇంకో కులంలో చేసుకోకూడదని చట్టాలు తెచ్చారు అట్లాగే ఈ వృత్తి చేసుకుంటే ఆ వృత్తిలోనే ఉండాలి వృత్తి మారడానికి వీల్లేదని చెప్పి చట్టాలు కొనసాగుతూ వచ్చాయి అందుకని కులాంతర వ్యూహం చేసుకున్నా వృత్తి మారినా లేకపోతే ఏ రకమైన కూడా జరిగినా సరే ఇలాంటి హక్కులన్నిటి కూడా నిషేధించినటువంటి వ్యవస్థ కొనసాగుతుంది కాబట్టి మానసికంగా మనమే ఏ కులం ఆ కులం ముఖ్యంగా కింది కులాల వాళ్ళు నేను తక్కువ కులం నాకు అన్ని అవకాశాలు ఉండవు మేము అనగా ఉన్నటువంటి వాళ్ళు ఉండాలా మేము అందరితో సమానం కాదు అని మానసికంగానే మనల్ని సంసిద్ధం చేసినటువంటి వ్యవస్థ ఉంది ఇక్కడ బలవంతంగా అమలు చేసి అయితే మానసికంగానే నేను తక్కువ కులం నేను అంటరాని వాడిని నేను ఊరికి దూరంగా ఉండాలా నేను గుడిలోకి రాకూడదు నేను బడిలో అందరితో సమానం కాదు అందరితో సమానమైనటువంటి హక్కులు పొందడానికి వీలు అందరితో సమానంగా బలం చేయకూడదు అందరితో సమానంగా రచ్చబండ మీద కూర్చోకూడదు అగ్ర కులాలు వస్తే లేచి నిలబడాలా ఇలాంటి భావాన్ని మనం ఎదురులో నింపి ఉంచడం వల్ల వాటిని ఇప్పటికి కూడా అమలు జరుగుతున్నటువంటి స్థితి కొనసాగుతుంది కానీ వారి రాజ్యాంగం వచ్చిన తర్వాత రాజ్యాంగం అనేటటువంటి చట్టం ముందు అందరు సమానమే అందరికి సమానమైనటువంటి హక్కులు ఉంటాయి ఇలా అసమానతల్ని నిషేధించింది అంట్రాంతరాన్ని నిషేధించింది కానీ ఆ రాజ్యాంగంలో ఉండేటటువంటి హక్కులు అమలు జరగడండి అమలు జరగకపోవడానికి కారణమంతా కూడా అధికారంలో ఉండేటటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా ఈ మరుధర్మ శాసనాలని వ్యతిరేకించే పద్ధతుల్లో కాకుండా రాజ్యాంగం అమలు చేసేటటువంటి దృక్పథం లేనటువంటి వాళ్ళు కూడా పాలకులుగా ఉన్నారు దేశంలో కుల వ్యవస్థలు సమర్థించే వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు మతాల మధ్య సృష్టించేటటువంటి వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు ఈ రాజ్యాంగం అందరికీ సమానం అంటుంది సమానంగా ఉండడం అనేది కరెక్ట్ కాదు కులాలు ఉండాలా ఎక్కువ తక్కువనే భావన ఉండాలా అలాంటి వర్ణ వ్యవస్థ వారు కొనసాగాల మరుధర్మ శాసనాలు ఈ దేశానికి సరైనటువంటిది ఈ రాజ్యాంగం సరైనటువంటిది కాదు అని భావించేటటువంటి వాళ్ళు ఇప్పుడు అధికారులు ఉన్నారు అందుకే ఇలాంటి దారుణమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి ఒక ఎన్ని కులం పై కులాల మధ్య పెళ్లి ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఎవరో ఒకరు అత్యధిక అవుతున్నారు ఎవరో ఒకరు ఊరు వెళ్ళి పోవాల్సి వస్తుంది ఎన్నరే వారం వారంత రోజుల కిందట నేను కొమరండి ఆసిఫాబాద్ జిల్లాకు వెళ్ళాను అక్కడ ఒక గిరిజన ఆదివాసీ అమ్మాయి శ్రావణి ఒక బీసీ యువకుడిని ప్రేమించి పెళ్లి చేస్తున్నారు ఇద్దరు అయితే ఒక ఆదివాసి కాబట్టి వాళ్ళకి ఇల్లు లేదు భూమి సరిగలేదు తల్లిదండ్రులు రెక్కల కష్టం ఇది నిద్రతారు అలాంటి ఆదివాసి మహిళను పెళ్లి చేసుకున్నాడు అనే దానితో ఆ కులం కూడా బీసీ కులమే పెద్ద ఇంకో రూపంలో కూడా కాదు అయినా సరే వాళ్ళు దాన్ని సహించలేకపోతున్నారు సహించలేక ఆ అమ్మాయి గర్భ వచ్చి తొమ్మిది నెలలు అయింది వారంలో జన్మనిస్తాడు బిడ్డని ఆ బిడ్డ జన్మ ఇస్తే ఆ బిడ్డ కూడా ఈ కులాంతర ఇవాళ్ళకు పుట్టినటువంటి వాళ్ళుగా వాళ్ళకి అవమానం అని ఆ అమ్మాయి ఉంటే ఆ హక్కులు అవన్నీ కూడా సమస్యలు వస్తాయని ఆమెను గర్భంలో ఉన్నటువంటి బిడ్డను కూడా దారుణంగా హత్య చేశారు దారుణంగా హత్య చేసినటువంటి ఘటన పెరిగి వారం పది రోజులకు తగిన రోడ్లు అట్ల పైన అవుతుంది ఇప్పటికీ సరైనటువంటి న్యాయం జరగడం లేదు అమ్మాయికి ఆ అమ్మాయికి చట్టాలు ఏమీ అమలు జరగడం లేదు చేసుకునేటువంటి వాళ్ళకి రక్షణ కల్పించే చట్టాలు ఏమి ఆ స్పష్టంగా లేకపోవడం వల్ల అధికారులలో కూడా నిర్లక్ష్యం కొనసాగుతున్నది దాని ఆధ్వర్యంలో కేవీపీఎస్ ఇతర ప్రజా సంఘాలు సిపిఎం పార్టీ చుట్టుముట్టు గ్రామాల ప్రజలంతా సమీకరించి ఆ గ్రామంలో పెద్ద ప్రతికరణ ఉద్యమం జరిగింది ఇప్పటికీ జరుగుతుంది కొల వ్యవస్థ వ్యతిరేకంగా గ్రామ గ్రామాల్లో ప్రచార కార్యక్రమాలు జరుగుతున్నాయి సభలు జరుగుతున్నాయి కులాంతర్వహాలని ప్రోత్సహించాలని చెప్పి చట్టడం జరుగుతుంది కులాంతర్యాలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది పోలీసులది అధికారులది రాజకీయ నాయకులది ప్రజా ప్రతినిధులది ఆ రకమైనటువంటి పద్ధతులు జరగడం లేదని ఆ జిల్లా వ్యాప్తంగా క్యాంపెయిన్ జరుగుతుంది ఇప్పటికి కూడా ఆ ఉద్యమం కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇలాంటి కులాంతరాల తీసుకున్నటువంటి వాళ్ళ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైనటువంటి విధానం రూపొందించడం లేదు పార్టీ మతాంతర వివాహితుల యొక్క రక్షణ చట్టం కావాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది సిపిఎం పార్టీ చేసింది ఒక యాక్ట్ ను తయారు చేసింది డ్రాఫ్ట్ యాక్ట్ ను కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే ఇవ్వడం జరిగింది కులాంతర వివాహాలు అనేటటువంటిది అనివార్యంగా వాళ్ళ హక్కుగా వాళ్ళ ఇష్టాను ఇష్టపూర్వకంగా జరుగుతున్నప్పుడు బేజర్ అయినప్పుడు ఏ కులం ఆకులం అనేటటువంటి పేరుతో మనిషి వేసేటటువంటిది అక్కలు వేసేటటువంటిది జరుగుతుంటే కొంత బిడ్డనే చంపుకుంటుంటే తలంత వివాహం చేసుకుంటే అవసరమైతే అక్కడ అవతల కులం వాడినన్నా చంపాల దళితుడైతే గిరిజాడైతే ఒకవేళ ఇంకో రూపంలో అయితే అక్కడ శక్తివంతుడైతే మన సొంత బిడ్డనే చంపుకుంటున్నటువంటి స్థితులు ఉన్నాయి సార్ ఎలాంటి పరిస్థితి వరుస్తా ఉంటే దీన్ని మార్చాల్సిన బాధ్యత ప్రభుత్వాలది కదా ప్రజా ప్రతినిధులు కదా సమాజంలో ఈ మార్పు దేవడానికి చైతన్యవంతమైనటువంటి పాత్ర నిర్వహించాలి కదా అందుకే అలాంటి కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ నిర్వహిస్తున్నటువంటి క్రమంలోనే మొత్తం దేశ వ్యాప్తంగానే డిఎస్ఎంఎం ఆధ్వర్యంలో కులాంతరాలని ప్రోత్సహించే కార్యక్రమాన్ని చేస్తున్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కులాంతర వివాన్ని ప్రోత్సహించేటటువంటి పద్ధతుల్లో కుల నిర్మూలనకి ఇది కూడా కొంత ఉపయోగపడుతుందనేటటువంటి విషయాన్ని చెప్పాడు సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా సాంస్కృతికంగా అన్ని రంగాల్లో మార్పులు రావడానికి కులాన్ని అంతం చేయడానికి ఈ విషయం కూడా ఉపయోగపడుతుంది కాబట్టి కులాంతర వివాహాలకు సంబంధించినటువంటిది ఎక్కడ జరిగిన వాళ్ళకి అండగా నిలబడేటటువంటి కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ చేస్తుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను ఎవరైనా సరే మేజర్ ఉంటే నిజంగా ఇష్టపడి ఉంటే ఒకరి మీద ఒకరికి సరైనటువంటి గౌరవం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి అవాంతరం వచ్చినా తల్లిదండ్రుల నుంచి ఇబ్బందులు వచ్చినా పొలం నుంచి ఇబ్బందులు వచ్చినా మతం నుంచి ఇబ్బంది వచ్చినా సరే మోసం చేయకుండా అన్యాయం చేయకుండా ముఖ్యంగా స్త్రీ పట్ల న్యాయమైనటువంటి పద్ధతుల్లో వివరించేటటువంటి ఏ వివాహం జరిగినా ఏ వివాహం జరిగినా వాళ్ళకు సిపిఎం పార్టీ పూర్తిగా అండగా ఉంటుంది పూర్తిగా మద్దతు ఇస్తుంది అలాంటి వాళ్ళకి అండగా నిలబడేసేటటువంటి దానికి మేము పూర్తిగా బాధ్యత తీసుకుంటాం మీరు ఎక్కడైనా సరే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ సిపిఎం పార్టీ ఆఫీస్కి వెళ్ళినా సరే మా ప్రజా సెంట్రల్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళినా సరే కళాంతర్ వివాహం చేసుకుంటే మీకు రక్షణ కావాల్సి వచ్చినా లేకపోతే మీకు అండదండలు కావాల్సి వచ్చినా మీ పెళ్లికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాల్సి వచ్చినా తప్పకుండా సిపిఎం పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అయితే ఇది సరిపో గత చట్టం కోసమే మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది కులాంతర వివాహాన్ని ప్రోత్సహించేటటువంటి చట్టం కావాలా మతాల మధ్య పెళ్లిలు జరిగిన వాళ్ళకి సహకరించేటటువంటి పద్ధతుల్లో చట్టం కావాల ఆ చట్టానికి సంబంధించి తెలంతర వివాహాలు చేస్తున్నటువంటి వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉండాల ప్రభుత్వమే రక్షణ కల్పించాలా ఎందుకు రక్షణ కల్పించదు వాళ్ళు మనుషులే కదా ఈ సమాజం నుంచి వచ్చారు కదా ఈ రాష్ట్రం ఈ దేశం నుంచే వచ్చారు కదా వాళ్ళ ప్రాణానికి హాని ఉన్నప్పుడు ఆ హాని నుంచి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలనే కదా పోలీసు యంత్రాంగం కదా అధికార యంత్రాంగం కదా అలాంటి రక్షణ కల్పించాల్సినటువంటి పద్ధతులు ఈ చట్టం ఉండాలి అట్లాగే వాళ్ళు ఉండడానికి నివాసం ఉండాలి బయటకి అంతా కూడా సరివేస్తుంటే కట్టుబెటతో వచ్చి బయటపడుతున్నారు ఎక్కడ ఉండాలా ఎక్కడ ఉండడం సాధ్యం కాక వాళ్ళ మధ్యని ఘర్షణ వచ్చి మళ్ళీ విడిపోయేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి ఖచ్చితంగా కులాంతర వారు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఒక కాలనీ నిర్మించాలా వాళ్ళకి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఉండేటటువంటి పద్ధతిలో ఉండాలా ఆ ప్రాంతంలో పోలీసు రక్షణ ఉండాలా వాళ్ళకి ఎత్తి పరిస్థితుల్లో ఎలాంటి ఆటంకాలు జరగవు అని తెలిసిన తర్వాత వాళ్ళు ఎక్కడికైనా పోగలిగినటువంటి అవకాశం ఉండాలి అలాంటి అవకాశం ఎందుకు ఉండకూడదు ఎందుకంటే కాలనీ నిర్మించకూడదు ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీ కమ్యూనిటీ ఎందుకు ఉంటున్నాయి కదా వాళ్ళకి పూర్తి రక్షణ ఉంటుంది కదా ప్రభుత్వమే కట్టించండి ఒకటి వాళ్ళు చేసుకున్న వాళ్ళకి సంవత్సరం రెండు సంవత్సరాలు అక్కడ ఎండు ఏర్పాట్లు చేయండి వాళ్ళకి కావాల్సినటువంటి రక్షణ అక్కడ ప్రభుత్వం అయ్యాలో ఎందుకు చేయలేదు ఎందుకు ఇవ్వకూడదు వాళ్ళ రాయి కావాల్సినటువంటి ఉపాధి కల్పించాలి కదా ఒక ఉద్యోగం అన్ని ఇవ్వాలి కదా ఉపాధి కల్పించాలి కదా ఇద్దరు ఒకరికైనా ఉద్యోగం ఇవ్వాలి కదా కనీసం పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు కచ్చిబట్టలతో వస్తారు కాబట్టి ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం ఎందుకు చేయగలదు కోట్ల రూపాయలు కదా కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు కదా కోట్ల రూపాయలు దోచుకుంటున్నప్పుడు ఈ సమాజం వార్త కోసం జరిగేటటువంటి వ్యాధిలో భాగంగా ఆయన వాళ్ళకి రక్షణ కల్పించాలా వాళ్ళకి వెళ్ళే మీరు ఉద్యోగం ఉపాధి ఉండాలా తక్షణ ఆర్థిక సహాయం ఉండాలా పిల్లలకు కూడా రిజర్వేషన్స్ ఉండాలా తనకు సడుకునేటటువంటి అవకాశం కలిగించాలా అన్ని రకాలుగా సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవం లభించేటట్టుగా ప్రభుత్వం వివరించాల్సినటువంటి అవసరం ఉంది అలాంటి చట్టాలు రూపొందించాలా అలాంటి చట్టాలు సాధన కోసం మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది అలాంటి పోరాటాలు ఏ సంఘం చేసినా ఏ సంస్థ చేసినా సిపిఎం పార్టీ పూర్తిగా అలాంటి ఉద్యమాలకి అలాంటి పోరాటాలకి అండదండగా ఉంటుంది సిపిఎం పార్టీ కూడా సొంతగా అలాంటి పోరాటాలను నిర్వహిస్తుంది తప్పకుండా ఈ సమాజంలో ఈ కుల వ్యవస్థను అంతం చేసేటటువంటి పోరాటాన్ని ముందుకు నడపక తప్పదు అది కేవలం కులాల మధ్య మతాల మధ్య ప్రేమ పెళ్లిల మరకే పరిమితమైతే ఆ పెళ్లి అయినటువంటి వాళ్ళ వారి బాధ్యత అనేటటువంటిది కాదు ఇది మొత్తం సమాజమే ఆలోచించాలా సమాజమే ఆ మార్పు కోసం క్రీసేయాలా సమాజమే అలాంటి హక్కుల కోసం పోరాటాన్ని కొనసాగించేటట్టుగా తను చేసినవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అలాంటి దాంట్లో భాగంగా వేల సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి ఈ కుల వ్యవస్థని కాదని ఈ కాదని అసమానతలు కాదని మేమిద్దరం ఇష్టపడమని ఇష్టపడ్డ వాళ్ళని తెలియజేసుకొని గౌరవంగా మా మనస్ఫూర్తిగా జీవిస్తున్నామని చెప్పి అలాంటి తెలియదు చేసుకొని జీవితాలు కొనసాగిస్తున్న మీ అందరు కూడా ఈ సమాజానికి ఆదర్శవంతులు అలాంటి ఆదర్శవంతమైనటువంటి తెలియలు చేసుకున్నందుకు సిపిఎం పార్టీ తరఫున మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా మీకు అండదండగా సిపిఎం పార్టీ ఉంటుంది ఇలాంటి పోరాటాలు తప్పకుండా విజయం సాధి సాధించి తీరుతాయి తప్పకుండా అంచిమంగా వీళ్ళేం వరీ అవుతుంది ఆ లక్ష ఒక లక్ష్యం వైపు మనమందరం కూడా ముందుకు సాగడం అని చెప్పి ఆశిస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుస్తున్నారు